రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి మాజీ సీఎం జగన్ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా వ్యాఖ్యలు చేస్తున్నారు పార్టీ నేతల సమావేశంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్ర ముస్కరుల ఆటవిక దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు సంతాపంగా మౌనం పాటించి నివాళులు అర్పించారు రాష్ట్రంలో పాలన పరమైన వైఫల్యాలు లోపాల గురించి జగన్ పలు అంశాలను ప్రస్తావించారు విశాఖలో భూ కేటాయింపులు అమరావతి గురించి జగన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయన్నారు రెండు నిమిషాల పాటు వారికి శ్రద్ధాంజలి ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎక కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు ఏదో ఉరుసా అంట కంపెనీ పేరు ఇందిరాయన ఈ ఉరుసా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు వారు కట్టే కరెంటు బిల్లు ఏంది అని అంటే కనుక వాళ్ళు కట్టే కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంటు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లు ఆ కంపెనీ కడతా ఉంది పహల్గాంలో జరిగిన ఘటన మనం అందరికీ తెలిసిన విషయం దీని నుంచి డైవర్ట్ చేసేదానికి ఏం చేస్తా ఉన్నాడు రోజుకొక డైవర్షన్ టాపిక్ ఏదైనా ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎక కోట్ల రూపాయలు విలువ చేసి భూములు ఇస్తాడు